మా నాన్న అంత గొడవలాగా పెద్దగా నన్ను ఏమనడం అవేం చేయడు.
హ్మ్.
టీవీలో ఉన్నావా అనేసి అంటే చేశాను నాన్న, ఇంకో నాకు ఇంత డబ్బులు వచ్చాయి, రెండు వేలు ఇచ్చారు నాన్న అనేసి. ఓహో రెంట్ కట్టుకున్నాడు. చేస్తే చేసావు కానీ చదువు వదిలేసుకోకరా అన్నాడు అంతే.
హ్మ్.
పటాస్ వచ్చిన టూ ఇయర్స్ వరకు నాన్న దృష్టిలో ఏంటంటే నేను చదువుతున్నానే, బట్ నేను ఎప్పుడో వన్ ఇయర్ బ్యాకే వదిలేసాను అది.
ఓకే.
పర్లేదు ఇక్కడ నేను నేను నిలదొక్కుకోగలను అని నాకు నేను నమ్మకం వచ్చినప్పుడు నేను అప్పుడే వదిలేసాను బ్యాంకింగ్.
హ్మ్.
సో ఆయనకి అవి చెప్పలేదు, బట్ కానీ ఆయన ఏ రోజు నా మొహం మీద ఎప్పుడు అనలే నన్ను. నేనంటే
మీరు ఫేస్ చేశారు కదా! అంటే చాలా చోట్ల చెప్పున్నారు కదా! ఇబ్బందులు పడ్డారు అని చెప్పేసి, అదేంటి?
అవునవును. ఈ ఇండస్ట్రీలో ఒకరు మనకు తెలియదని మనం వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు, నాకే కాదు ఎవరికైనా ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఫస్ట్ ఎలా వెళ్ళాలో గైడెన్స్ తెలియదు. తెలిసిన వాళ్ళందరికీ ఏంటంటే అన్నపూర్ణ స్టూడియోస్, అక్కడ షూటింగ్లు జరిగితే వెళ్ళిపోవాలి.
హ్మ్.
అలాగే మేము కూడా అన్నపూర్ణ స్టూడియోస్కి వచ్చేసాం. లోపల అప్పుడు కామెడీ షో జబర్దస్త్ షూటింగ్స్ అవి జరుగుతున్నాయి. లోపలికి వెళ్ళాలంటే ఎవరు పంపించరు కదా, సెక్యూరిటీ గార్డు తోసేయడం, ఏ అక్కడ షూటింగ్లు జరుగుతున్నాయి పంపించరాయా అని సార్.
హ్మ్.
ఎవరెవరిని అడిగి ఎవరెవరిని రికమెండ్ చేసినా ఎవరు పంపించలే. పంపించబోయేసరికి ఆయనకి నాకు గొడవ అయింది అప్పుడు. సెక్యూరిటీ గార్డు కూడా అంటే మరీ రూడ్గా బిహేవ్ చేస్తారు అప్పట్లో, ఇప్పుడు కాదు.
ఓకే. హ్మ్.
తోసేయడం అది జరగడం, ఏదో కష్టపడి వెళ్ళాను, లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి నేను పెద్ద పని వాళ్ళు ఎవరు ఎవరు వర్క్ ఆడు చేసుకుంటాడు.
హ్మ్.
సరే నాకు ఆ బయటకు వచ్చేసి ఆ రోజు నైట్ కూర్చున్నప్పుడు అర్థమైంది ఏంటంటే, మనం ఏదైనా సాధిస్తే తప్ప మనల్ని ఎవడు గుర్తుపట్టడు. నేను ఇది అని తెలుసుకున్న రోజున నీకు రెస్పెక్ట్ ఉంటుంది. నువ్వు వెళ్ళి నాకు ఇది కావాలి అంటే ఎవడెవడు అని చెప్పి నాకు అప్పుడే అర్థమైపోయింది.
హ్మ్.
ఆ తర్వాత పటాస్ ఒక్క ఛాన్స్ వచ్చింది, అయిపోయింది. ఇప్పుడు నేను ఇప్పుడు నేను అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళినప్పుడు అప్పుడు నేను తోసిన ఆయన అక్కడే ఉన్నాడు. బట్ ఇప్పుడు వెళ్తుంటే ఏ హరి గారు ఏ ఓటీ పోతుంది సార్ మీరు వెళ్ళండి సార్ అంటాడు. బట్ ఆయనకి తెలియదు నేను అప్పుడు తోసిన ఆయన, నాకే నాకు ఆయన గుర్తున్నాడు కానీ ఆయన నేను గుర్తులేదు.
ఓకే.
ఆయన నన్ను గుర్తుపట్టు, కానీ నేను ఆయన రోజు చూసి గుర్తుపడతాను. సో that is success అని నేను నమ్ముతా. అప్పుడు
అంటే ఇండస్ట్రీలో ఏమన్నా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారా? అంటే రాగానే ఇండస్ట్రీలో కూడా ఉంటాయి కదా! అంత ఈజీ కాదు కదా పైకి రావడం కూడా.
ఒడిదుడుకులు అంటే అంటే I mean అప్పట్లో మాకు వచ్చే డబ్బులు బాగా తక్కువ. నేను అప్పుడు నేను హైదరాబాద్ వచ్చినప్పుడు అనుకున్నా, అంటే ఏదైనా పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకుందాం అనుకున్నా. ఎందుకంటే ఇంట్లో చదివించేంత స్తోమత లేదు.
ఓకే.
మా చెల్లి తనకు పెళ్లి చేయాలి కాబట్టి ఇంకా నాన్నకి భారం అవ్వకూడదని అనుకుని వచ్చా.
హ్మ్.
ఇక్కడ నాకు ఎంత వచ్చినా సరే దీన్ని పెట్టుకొని నేను చదువుకుందాం అనుకున్నా. బట్ ఒకసారి పటాసులోకి వచ్చే అవకాశాలు పెరిగాక చదువుకునే అంత టైం రావట్లా.
హ్మ్.
సో ఇంకా అన్న నాన్న డబ్బులు అడగలేదు. ఇంకా ఇవి ఇవి అంటే వాళ్ళకి చెప్పలేక అదే పెద్ద కష్టం.
హ్మ్.
ఆ తర్వాత వచ్చే డబ్బులు చాలీ చాలని డబ్బులు పెద్దగా మాకంటే మమ్మల్ని తొక్కేయాలని ఎవడు ఏం ట్రై చేయలే పటాసులో.
ఓకే.
ఎందుకంటే అది ప్యూర్ టాలెంట్ షో. అప్పట్లో వచ్చే ప్రతి ఒక్కరు కొత్త టాలెంటే. బట్ పటాస్కి ఫస్ట్ ఒక్క ఛాన్స్ వచ్చింది నేనే. నా తర్వాత వచ్చి రాజు, సత్యం వీళ్ళందరూ వచ్చారు. సో నన్ను తొక్కేవాడు ఎవడు లేడు అక్కడ.
హ్మ్.
నాకు డైరెక్టర్ సపోర్ట్ ఉంది. మనం చేసాం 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 వచ్చేసాం. నాకు అంటే రావడానికి కష్టపడ్డా, వచ్చిన తర్వాత అది వచ్చిన తర్వాత నిలదొక్కుకోవడం అనేది మనం పడ్డ కష్టం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనం రాసుకోవాలి, మనం చేయాలి, మనం ఎంత అవుట్పుట్ ఇచ్చామనే దాని మీద మన గ్రోత్ అనేది డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది తప్ప ఇంకా అంతకు మించి ఎక్కువ కష్టపడింది ఏం లేదు.
హ్మ్.
రావడానికైతే చాలా కష్టపడ్డాం, వచ్చాక మనల్ని మనం నిలదొక్కుకోవడానికి కొంచెం కష్టపడ్డాం అంతే.
సో ఎవరు తొక్కడం ఎవరు ఎంత అవమానాలు ఏం లేవు, పర్లా దేవుడి దయ వల్ల.
ఇంకా తర్వాత షోస్ అన్నీ కూడా మీది సక్సెస్ఫుల్గానే ట్రాక్ రన్ అవుతూ వస్తుంది.
యా సక్సెస్ఫుల్గా అంటే పటాస్ నుంచి కెరీర్ అయింది, కెరీర్ స్టార్ట్ అయింది. తర్వాత కొన్ని కారణాల వల్ల పటాస్ అక్కడ ఆ కంపెనీని వదిలి రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మా టీవీలో ప్రస్థానం స్టార్ట్ అయింది.
హ్మ్.
సో అప్పుడు సంపాదించిన దానికన్నా ఇప్పుడు కొంచెం సంపాదన ఎక్కువైంది.
హ్మ్.
సో ఇప్పుడు మా టీవీలో వన్ ఆఫ్ the writer, మా టీవీలో ఏ షో చేసినా సరే హరి ఉండాలి రైటర్గా అని ఒక పేరు ఉంది, అది చాలు, దాన్ని నిలబెట్టుకోవాలి ఇప్పుడు.
ఓకే. హ్మ్. ఓకే. అంటే ఎలా ఉంటుంది మీకు? అంటే జడ్జెస్గా ఇప్పుడు నాగబాబు గారు చాలా సీనియర్, ఎన్నో ఇయర్స్గా జబర్దస్త్ వాటిలన్నింటిలో చేసి వచ్చారు కదా. సో అంత సీనియర్ ముందు ఆయన ముందు ప్రజెంట్ చేయడం ఎలా అనిపించింది మీకు జడ్జెస్ నుండి ఎంకరేజ్మెంట్?
సో నాగబాబు గారు ముందు చేయడం అంటే నిజంగా నమ్మలేదు. ఫస్ట్ నేను అప్పుడు జబర్దస్త్ షూటింగ్కి వెళ్ళని చెప్పాను కదా, ఏదో విధంగా లోపలికి వెళ్ళిపోతే ఇలా చూ నిలబడి షూటింగ్ చూస్తున్నా, నిలబడి షూటింగ్ ఇలా పక్కన చూస్తే చైర్లో ఆయన అలా కూర్చొని ఉన్నారనమాట. అరే నాగబాబు గారు రా, మనం దగ్గర నుంచి చూస్తున్నా, ఇది నిజమేనా అని మళ్ళీ ఇలా పైకి ఎత్తే నాగబాబు గారు. చాలు ఇంక ఈరోజు నాగబాబు గారిని చూసాం అన్న సెన్స్లో ఫస్ట్ చూసాం, బయటకు వచ్చాం.
ఓకే.
సో ఆ తర్వాత ఆయన ముందు మళ్ళీ అదిరిందిలో చేయడం జరిగిందనమాట. ఆయన అసలు పటాస్లో మాకు ఎంత సపోర్ట్ అయితే ఇచ్చారో, ఒక పెద్ద ఆయన అంత సపోర్ట్ ఇవ్వడం నేను ఎవరిని చూడలే. మనం మేము అంత ధైర్యంగా భయపడకుండా స్టేజ్ ఫీర్ లేకుండా ఒక పెద్ద ఆయన ముందు చేస్తున్నామంటే అది ఆయన మాకు ఇచ్చిన సపోర్టే. ఇది మేము చేసేటప్పుడు అరే చెయ్యండి రా, ఆయన కూడా ఆయన ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ లైన్ చేయండి రా బాగుంటుంది అని ఏ జడ్జి మనకు అంత చెప్పరు, ఏ వాళ్ళు చేశారని నన్ను ఆఫీస్ వెళ్ళిపోతారు.
ఆయన ఎక్స్పీరియన్స్ కూడా యాడ్ చేసుకుని చెప్తారేమో.
ఆయన ఆయన యాక్ట్ చేసి ఇది తప్పు, ఇది చేస్తే కరెక్టు, ఇలా చెయ్యాలి, ఇలా చేయండి రా మీకు ఇదే అని చెప్పి ఆయన పర్సనల్గా బాగా క్లోజ్ ఉంటారు. స్టేజ్ మీద కూడా అంతే ధైర్యం ఇస్తారు, ఏ ఎవడన్నా మర్చిపోయినా అరే పర్లేదురా మళ్ళీ చేయరా, ఏం కాదు, ఇక్కడ ఎవడో నీకన్నా పెద్ద తోపు ఎవడు లేడు, నువ్వే తోపు, నీకన్నా బాగా చేయి, పర్లేదు చేయి అని చెప్తారు. ఆయన సపోర్ట్ నిజంగా ఇండస్ట్రీలో మాకు ఒక పెద్ద సపోర్ట్ ఆయన నాగబాబు గారు. So the man with golden heart అంటారు చూసారా, సింపుల్ ఆయన అంతే.
okay. అండ్ ఇప్పుడు సీనియర్స్తో కూడా మీరు యాక్ట్ చేయడం జరిగింది కదా, అంటే వాళ్ళందరూ ఆల్రెడీ జబర్దస్త్లో చాలా ఇయర్స్ నుండి ఉన్నవాళ్ళు. సో ఎట్లా ఉంటుంది వాళ్ళ తరఫున, వాళ్ళ సైడ్ నుంచి మీకు బాగుంటుందా, ఎలా ఎంకరేజ్ చేస్తారా?
యా యా మేము సీనన్న రాంప్రసాద్ అన్న అప్పుడు మేము పటాస్కి వచ్చిన టైంలో వాళ్ళు సీనియర్స్, అప్పుడు మేము పటాస్ స్టేజ్నే వాళ్ళతో షేర్ చేసుకున్నాం. సో నేను వైజాగ్లో నేను చదువుకున్న టైంలో పటాస్ అప్పుడు నేను పటాస్లో కూడా చెప్పాను, సీనన్న రాంప్రసాద్ అన్న ఒక హోటల్లో కనబడితే వాళ్ళ దగ్గర ఫోటో తీసుకోవడానికి ఒక కిలోమీటర్ వరకు వెళ్ళి అక్కడ ఫోటో తీసుకున్నాం.
ఓకే.
అది నేను పటాస్ స్టేజ్ మీద చెప్పాను, అన్న మీతో దిగిన ఫోటో అన్నాను. సక్సెస్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యి మాకు సపోర్ట్ చాలా బాగా చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఇలా చేయండి అలా చేయండి అని చెప్తారు. మాతో పాటు స్టేజ్ షేర్ చేసుకోవడానికి కూడా కొంతమంది అనుకుంటారు, మా వాళ్ళతో పాటు మేము చేయడం ఏంటి, వాళ్ళు వచ్చిన మొన్న మొన్న ఒక ఛాన్స్ వాళ్ళ పిల్లలు వాళ్ళతో మేము చేయడం ఏంటి స్టేజ్ అని చాలామంది అనుకుంటారు. బట్ అన్న అలా కాదు, రెండర్ ఇక్కడ కూర్చోరా చేయండి రా, సరదా చేయండి రా. ఒకవేళ మేము డల్ అయినా సరే వాళ్ళు వచ్చి అందుకొని మమ్మల్ని లేపుతారు. సో మా సక్సెస్లో వాళ్ళది కూడా కొంచెం పార్ట్ ఉంది.